బ్యాక్ టు వార్తలు విశ్లేషణ. వివిధ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, బ్యానర్ ఐటమ్స్, హెడింగ్ ఐటమ్స్, అలాగే ఆయా దినపత్రికలు ప్రాధాన్యం ఇచ్చినటువంటి ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా ప్రధాన పత్రిక సాక్షి దినపత్రికను తీసుకుంటే కనుక ఇవాళ వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ నిఖత్ పంచ్ బంగారం. ఎస్, నిఖత్ జరీన్ గురించి మనకు తెలియంది కాదు. ప్రపంచ కప్ బాక్సింగ్ ఫైనల్స్ టోర్నీలో భారత బాక్సర్లు 9 స్వర్ణ పతకాలతో అదరగొట్టారు. ఇందులో 7 పసిడి పతకాలు మహిళా బాక్సర్లే నెగ్గారు. తెలంగాణకు చెందిన నిఖత్ జరీన్తో పాటు జైస్మీన్, మీనాక్షి, ప్రీతి, పర్వీన్ కూడా, అలాగే పర్వీన్ హుడా, అరుంధతి, అలాగే నుపూర్ షెరాన్ భారత్కు బంగారు పతకాలు అందించారు. పురుషుల విభాగంలో సచిన్ సినాచ్, హితేష్ గులియా కన్నకప్పు మోత మోగించారు. ఎస్, హైదరాబాద్ అమ్మాయి పసిడి పతకాన్ని గెలుచుకుంది, కంగ్రాచులేట్ చేయాలి. అండ్ మోడీ యుద్ధం ఆపేస్తా అన్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని తానే ఆపాన్న డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రకటించుకున్నారు. డొనాల్డ్ ట్రంప్ గప్పాలు కొట్టడం మామూలే. అందులో భాగంగానే మళ్ళీ భారత్ పాక్ మధ్యలో యుద్ధాన్ని నేనే ఆపాను అని మరోసారి తన్ను తాను నిరూపించుకునే ప్రయత్నం చేశాడు ట్రంప్. భారత్కు జావెలిన్ వ్యవస్థ, భారత్కు 826 కోట్ల విలువైన ఆయుధాలను విక్రయించేందుకు అమెరికా గురువారం అంగీకారం తెలిపింది. యూకేలో సెటిల్డ్ స్టేటస్ కష్టమే. యూకేలో చట్టబద్ధంగా నివసిస్తున్న వలసదారులకు కొత్త కష్టాలు రాబోతున్నాయి అంటూ ఒక విశ్లేషణాత్మక కథనం పేజ్ నెంబర్ 6లో ఉంది. అండ్ మోరోవర్ ఈ చిన్న వార్తలు చూస్తే కనుక, అంటే క్రిస్పీగా వెళ్ళిచ్చిన వార్తలు. నిందితులపై ఎన్ఐఏ ప్రశ్నల వర్షం. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద బాంబు పేలుడు ఘటనలో జాతీయ దర్యాప్తు సంస్థ విచారణ మరింత వేగవంతం చేసింది అంటూ దానికి సంబంధించి కూడా ఒక ప్రధాన వార్త. ఎస్, తదుపరి కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో 2 రోజుల కిందటే జిష్ణుదేవ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటూ కూడా ఈ వార్త ప్రస్తుతానికి సెన్సేషన్గా నిలుస్తోంది తెలంగాణ రాజకీయాల్లో. ఆల్రెడీ ఫార్ములా 1 ఈ కార్ రేస్కి సంబంధించిన కేసుకు సంబంధించి మనకు తెలుసు. అందులో భాగంగా ప్రజాప్రతినిధి కావడంతో పాటు గతంలో మంత్రిగా పనిచేసినందున అనుమతి కోరిన ఏసీబీ, ఇది ఒక కీలకమైన పాయింట్. అండ్ 54.88 కోట్ల హెచ్ఎండిఏ నిధులు నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా ఈ ఆపరేషన్స్కు బదిలీ అయ్యాయనే ఆరోపణలు. గవర్నర్ అనుమతి నేపథ్యంలో ఈ కేసులో ఛార్జ్షీట్ వేసేందుకు మార్గం సుగమం. అరవింద్ కుమార్ విచారణకు డిఓపిటి నుంచి ఇంకా రాని అనుమతి అంటూ కూడా చాలా క్లియర్ కట్గా ఒక ప్రధాన వార్త. అండ్ మరో వార్త చూద్దాం. ఉప్పొంగిన అభిమానం, బేగంపేట ఎయిర్పోర్ట్ జనసంద్రం, కనుచూపు మేర అభిమాన జనం, జగన్ నినాదాలతో హోరెత్తిన భాగ్యనగరం. వైఎస్ జగన్కి హైదరాబాద్లో ఘన స్వాగతం. అభిమాన నేతను చూసేందుకు పోటెత్తిన అభిమానులు, దగ్గర నుంచే చూడాలని చేయి కలపాలని పోటీపడ్డ యువత. నాంపల్లి కోర్టు వరకు అడుగులో అడుగు వేసిన జనం, జగన్ను చూసేందుకు లాయర్లు, కోర్టు సిబ్బంది సైతం పోటీ.
జనాదరణ చూసి ఒరవలేకపోయిన పచ్చ మీడియా, ఇష్టానుసారం డిబేట్లతో నోరు పారేసుకున్న వైనం, జనం తరలి రావడమే తప్పు అన్నట్టుగా స్వీయ తీర్పు. ఎస్, దాదాపు 6 ఏళ్ల పాటు సిబిఐ కోర్టుకు హాజరవ్వని జగన్ని అభిమానులు జగన్కు బ్రహ్మరథం పట్టారు. వైసీపీ అధినేత, వైసీపీ సుప్రీమో. అండ్ ఆయనకి చూడొచ్చు మనం ఈ పిక్లో ఎంతమంది అభివాదం చేస్తూ జగన్తో చేయి కలపాలని ఆరాటపడ్డారు. సో గురువారం హైదరాబాద్ బంజారాహిల్స్లో లోటస్ పాండ్కు తరలి వచ్చిన అశేష జనవాహినికి అభివాదం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్ అభిమానులు అశేషంగా తరలి వచ్చారు ఆయన కోర్టు వద్ద చూడాలని, అలాగే అటు లోటస్ పాండ్ వద్దకు వచ్చారు. అండ్ ఓవరాల్గా బేగంపేట ఎయిర్పోర్ట్ అయితే జనసంద్రం అయింది అంటూ కూడా ప్రధానంగా రాస్తున్నారు. దాదాపుగా 6 ఏళ్ల పాటు సీఎంగా, కోర్స్ 5 ఏళ్ల పాటు సీఎంగా బాధ్యతలు నిర్వర్తించినందున నేను చాలా చాలా ఇంపార్టెంట్ పనుల్లో ఇన్వాల్వ్ అయి ఉంటాను కాబట్టి కోర్టుకు హాజరు కాలేను ఆయన అని ఆయన విన్నవించుకోవడం జరిగింది. దానికి కోర్టు కూడా ఓకే చెప్పింది. బట్ ఇప్పుడు కూడా మళ్ళీ పిటిషన్ వేశారు నేను రాలేను అని. కానీ ఈసారి తప్పనిసరిగా అటెండ్ అవ్వాలని తేల్చి చెప్పింది సిబిఐ కోర్టు. అందుకే ఆయన వచ్చారు. అయితే అభిమాన సంద్రం ఆయన చుట్టుముట్టారు. ఎస్, మరో ప్రధాన వార్త, ఫిరాయింపులపై తీర్పు రిజర్వ్. అంటే పార్టీ మారినటువంటి ఓవరాల్గా చూస్తే కనుక పార్టీ మారిన 8 మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ విచారణ పూర్తి అంటూ కూడా మనకి ఈ వార్త తెలుస్తోంది. అండ్ స్పీకర్ నోటీసులకు స్పందించిన 8 మందిపై విచారణ, దాన నాగేందర్, కడియం శ్రీహరికి మరోసారి నోటీసులు, సమాధానం ఇచ్చేందుకు 3 రోజుల పాటు గడువు. వాళ్ళిద్దరూ విచారణకు హాజరవుతారా లేక ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తారా అంటూ ప్రశ్నించింది. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు పెట్టలేం అంటూ కూడా మనకి ఒక ప్రధాన వార్త కనబడుతోంది. అండ్ ఓవరాల్గా చూస్తే కనుక అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, బిల్లుల కేసులో సుప్రీం సంచలన తీర్పు ఇచ్చింది అంటూ కూడా మనకి ఒక ప్రధాన వార్త వస్తోంది. అండ్ పీఠంపై పదోసారి ప్రధానమంత్రి మోడీ సమక్షంలో బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణం. పదోసారి బీహార్ సీఎంగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. సామాజిక సమతుల్యత పాటిస్తూ పాత కొత్త ముఖాలతో కేబినెట్ కూర్పు. అండ్ 26 మందికి మంత్రి పదవులు, వారిలో 5 దళితులకు చోటు. కొత్త ప్రభుత్వం బీహార్ను అభివృద్ధిలో కొత్త శిఖరాలకు చేరుస్తుందని మోడీ ఆకాంక్ష. మరింత డబుల్ ఇంజిన్ పాలన ఖాయం అంటున్నారు అటు అమిత్ షా కూడా. మొత్తానికి బీహార్లో జరిగింది. అండ్ వడివడిగా పంచాయతీ అడుగులు. ఎస్, పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా తెలంగాణలో గతం నుంచి నడుస్తున్న కొన్ని అంటే కొన్ని విషయాలన్నీ మనకు గమనించాం. అండ్ అందులో భాగంగానే సిఎస్కి చేరిన డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ నేడు సర్క్యులేషన్ మెథడ్లో మంత్రుల సంతకాలు వెంటనే జీవో జారీ. 2 రోజుల్లో పీఆర్ శాఖ ద్వారా రిజర్వేషన్ల ఖరారు, 24న పిటిషన్పై విచారణ. అదే రోజు కోర్టుకు రిజర్వేషన్ల జీవో, ఎన్నికలకు సిద్ధం తెలపనున్న పీఆర్ శాఖ. ఎన్నికల సన్నద్ధతపై రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ రాణి కుముదిని సమీక్ష. ప్రతి జిల్లాలో 3 దఫాలుగా ఎన్నికలు నిర్వహించాలి అంటూ కూడా డీజీపీ ప్రతిపాదన ఇచ్చారు. అండ్ ఇదొక ప్రధాన వార్త మనకి కనబడుతోంది. అండ్ ఇంకా ప్రధాన వార్తలు సాక్షి దినపత్రికలు ఏమేమి వచ్చాయో ఒకసారి మనం చూద్దాం. వరుసగా వణుకే, రాత్రిపూట వేగంగా పడిపోతున్న ఉష్ణోగ్రతలు. రాష్ట్రంలో చలి తీవ్రతకు ముగ్గురు వృద్ధులు మృతి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చలి వణికించేస్తోంది. శీతాకాలంలో గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు వేగంగా పడిపోవడంతో చల్లదనం ఉండడం సాధారణమే. అయితే ఈ పరిస్థితులు వరుసగా 4-5 రోజులు ఉండడం, ఆ తర్వాత సాధారణ ఉష్ణోగ్రతలు నమోదు కావడం జరుగుతోంది అంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చలి పులి వణికిస్తోంది. రేపు అల్పపీడనం అనేది కూడా మరో ప్రధాన వార్త. రేపు అల్పపీడనం ఏపీకి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండొచ్చు. అఫ్కోర్స్ అల్పపీడనం పట్టినప్పుడు అండ్ ఏమైనా వాయుగుండాలు వచ్చినప్పుడు ఏపీకే ఎక్కువగా పడుతుంది. ఏపీకే పట్టింది అన్నా కూడా ఇటు తెలంగాణ మీద కూడా ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. సో ఇదో ప్రధాన వార్త. దేశమంతా సన్నబియ్యం, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి సీఎం రేవంత్ సూచన. ఎఫ్సీఏ తీసుకునే బాయిల్డ్ రైస్ కోటాను మరో 10 ఎల్ఎంటీలు పెంచాలి. పీడీఎస్ బియ్యం సబ్సిడీ 1468 కోట్లు విడుదల చేయాలి. అండ్ 2024-25 ఖరీఫ్ సీఎంఆర్ గడువు పొడిగించాలని ముఖ్యమంత్రి. సన్న బియ్యంపై అధ్యయనం చేసి నిర్ణయం తీసుకుంటామన్న కేంద్ర మంత్రి. ఎస్, ఇదో ప్రధాన వార్త. సన్న బియ్యానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పాటు చేసాక కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మొత్తం అందరికీ కూడా సన్న బియ్యం వేస్తున్నారు. అంతేకాదు దానికి సంబంధించి కూడా మనకి ప్రధాన వార్తలు వస్తోంది. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి ఆయన సలహా కూడా ఇచ్చారు, దేశమంతా కూడా సన్న బియ్యం ఇవ్వండి అంటూ. సిగాచి బాధితులకు కోటి పరిహారం హామీ ఏమైంది? సిగాచి ప్రమాద బాధితులకు ప్రకటించిన కోటి రూపాయల పరిహారం ఇప్పటికీ అందలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. బాధిత కుటుంబాలను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందంటూ సీఎంను ఉద్దేశించి ఆయన బహిరంగ లేఖ రాశారు. అండ్ మరో ప్రధాన వార్త చూస్తే కనుక హిడ్మా దంపతుల కన్నీటి వీడ్కోలు. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మడివి హిడ్మా అంత్యక్రియలు గురువారం ఆయన స్వగ్రామమైన ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పూవర్తిలో జరిగాయి. ఒకే చితిపై హిడ్మా, రాజ్ మృతదేహాల నుంచి దహన కార్యక్రమాలు పూర్తి చేశారు. మావోయిస్ట్ సీనియర్ నేత హిడ్మా గురించి మనకు తెలుసు. ఓకే, అండ్ మొత్తం ఓవరాల్గా చూస్తే కనుక సాక్షి దినపత్రికలో వచ్చిన మెయిన్ పేజీలో వచ్చిన ప్రధాన వార్తలు ఇవి. అండ్ ఉప్పొంగిన అభిమానం మనం చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరైన నేపథ్యంలో వచ్చినటువంటి జనాల గురించి సెకండ్ పేజీలో చాలా క్లియర్గా రాశారు. అండ్ స్కాలర్షిప్ నిధులు విడుదల చేయండి, అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాలు జారీ చేశారు. అండ్ మొత్తం అంతా కూడా ఓవరాల్గా మనం ఈ వార్త చూడొచ్చు. నేత కార్మికులకు రుణమాఫీకి 33 కోట్లు విడుదల అంటూ ప్రధాన వార్త. అండ్ ఫిజికల్ ఇంటెలిజెన్స్ సిటీగా హైదరాబాద్ అంటూ కూడా మనకి మరో వార్త కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఫిజికల్ ఇంటెలిజెన్స్ సిటీగా హైదరాబాద్ అంటున్నారు. అనలాగ్ ఏఐ CEO కిప్మన్కు జ్ఞాపికను కూడా అందజేస్తున్నారు cmrevanth reddy. అత్యంత నివాసయోగ్య నగరంగా తీర్చిదిద్దుతాం హైదరాబాద్ అని అంటున్నారు. అండ్ కలెక్టర్ గారు తెలుగులో మాట్లాడండి. సిరిసిల్ల ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్ను కోరిన cmrevanth reddy. సోషల్ మీడియాలో వైరల్గా మారిన కలెక్టర్ తెలుగు సంభాషణ. ఎస్, లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడమని కూడా తెలంగాణ cmrevanth reddy కలెక్టర్కి చెప్పడం జరిగింది. అది వైరల్ అవుతుంది ప్రస్తుతానికి. అండ్ మరో ప్రధాన దినపత్రిక సాక్షిలో వచ్చిన వార్తలన్నీ చూసాం కదా. ఇప్పుడు నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో ఎటువంటి వార్తలు వచ్చాయి, ఏమిటి పరిస్థితి? నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి వార్తలు చూస్తే గడువు విధించలేం రాష్ట్రపతికి గవర్నర్లకు, బిల్లుల సమ్మతికి సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పు ఇచ్చింది అంటూ కూడా మనకి ఈ ప్రధాన వార్త కనబడుతుంది. అండ్ మోరోవర్ యాదగిరి ఆదాయగిరి ఆలయ పునర్నిర్మాణానికి ముందు రోజు భక్తుల రాక 10,000, రోజు సగటు ఆదాయం 5 లక్షలు. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అప్పట్లో టీఆర్ఎస్ వచ్చాక యాదగిరి గుట్టను అత్యద్భుతంగా డెవలప్ చేసి అలాగే యాదగిరి గుట్టను యాదాద్రిగా పేరు మార్చారు. అండ్ అనంతరం ఆ చుట్టుపక్కల భూముల విలువ కూడా విపరీతంగా పెరిగింది, రియల్ ఎస్టేట్ భయంకరంగా పుంజుకుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఒక విశ్లేషణాత్మక కథనాన్ని ఇచ్చారు. అసలు యాదాద్రి అంటే యాదగిరి గుట్టగా ఉండేటప్పుడు ఎలా ఉండేది, ఆ తర్వాత యాదాద్రి అయ్యాక ఏ స్థాయిలో డెవలప్ అయింది. రోజు భక్తులు 10,000 మందే వచ్చేవారు ఆలయం పునర్నిర్మాణం కాకముందు. రోజు సగటు ఆదాయం 5 లక్షలు వచ్చేది. బట్ ఆలయం పునర్నిర్మాణం అయ్యాక రోజు భక్తులు రాక 30 నుంచి 50 వేలు, శనాదివారాల్లో 60 నుంచి 80 మంది వేలు, 80,000 మంది. సగటున రోజుకు ఆదాయం 50 లక్షలు, శనాదివారాల్లో 70 లక్షలు. ఈ నెల 16న రికార్డు స్థాయిలో ఆదాయం 1.04 కోట్లు. నేడు ఇదే కార్తీక మాసం నవంబర్ 19న 1.16 కోట్లు. ప్రస్తుత కార్తీక మాసంలో మొత్తం ఆదాయం 16.31 కోట్లు. కార్తీక మాసంలో నిర్వహించిన వ్రతాలు 23,470. ఎస్, మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక యాదగిరి గుట్ట యాదాద్రిగా రూపాంతరం చెందాక అక్కడ పనులు అవి జరిపించాక పునర్నిర్మాణం తర్వాత మాత్రం విశేషంగా భక్తుల తాకిడి పెరిగిందంటూ వార్త. గుట్టలో భక్త కోటి కురిసింది కనకవృష్టి, ఇది kcr దూరదృష్టి. తిరుమలకు దీటుగా యాదగిరిగుట్ట వైభవం.
రికార్డు స్థాయిలో కోటి దాటిన నిత్యాదాయం, స్వామివారి సేవలో రోజుకు 1,00,000 పైగా భక్తులు, అనుబంధ వ్యాపారాల మెరుగు, ఎందరికో ఉపాధి, 1300 కోట్లతో గుండె అద్భుతంగా తీర్చిదిద్దిన kcr అంటూ కూడా మనకి ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. అంటే ఓవరాల్గా గుట్టలో భక్తకోటి విశేషంగా పెరిగారు అంటూ కూడా మనకి ఈ వార్త కనిపిస్తోంది. అండ్ ప్రజెంట్ తిరుమలకు దీటుగా యాదగిరిగుట్ట వైభవం, తిరుమల స్వామివారిని మించి మరి యాదగిరిగుట్ట వైభవం అంటున్నారు. నిజంగా తిరుమల స్వామివారిని మించే జరుగుతోందా అంటే అది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే తిరుమలకు అంటే స్వామివారికి ఇప్పటివరకు పోటీగా వచ్చినటువంటి ఖచ్చితంగా మరో భగవంతుడు లేడు అనేది మాత్రం నిర్వివాదాంశం. అఫ్కోర్స్ ఎక్కడున్నా భగవంతుడు భగవంతుడే కాబట్టి ఖచ్చితంగా తిరుమలకు దీటుగా యాదగిరిగుట్ట వైభవం అంటూ వీరు ఒక ఆర్టికల్ ప్రచురించారు. ఎస్, రైతులు తాగుబోతులు, వాళ్ళు డ్రామా కంపెనీల వాళ్ళు తాగొచ్చి కాన్వాయ్కి అడ్డుపడ్డారు అంటున్నారు సీతక్క. రైతులపై మంత్రి సీతక్క అనుచిత వ్యాఖ్యలు, కామారెడ్డి పర్యటనలో రైతుల నిరసన, కాన్వాయ్కి అడ్డుపడ్డ రామారెడ్డి రైతులు, అనంతరం మీడియా సాక్షిగా మంత్రి చిటపట, తెలంగాణ తల్లి విగ్రహం వద్ద రైతుల నిరసన, మంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ అంటూ కూడా ఈ వార్త మనకి కనిపిస్తోంది. కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి, అక్రమ కేసుపై భగ్గుమన్న బీఆర్ఎస్. సౌదీ అరేబియాలో ఇటీవల జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో మృతి చెందిన ముషీరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి యాత్రికుల కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ ప్రధాన వార్త. కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి, అక్రమ కేసుపై భగ్గుమన్న బీఆర్ఎస్, ముక్తకంఠంతో ఖండించిన గులాబీ నేతలు, రేవంత్ రెడ్డి సర్కార్పై నాయకుల ఆగ్రహం, కేటీఆర్పై కక్ష సాధింపుకు పరాకాష్ట, ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఫైర్ అయ్యారు. అండ్ ఫార్ములా 1 ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి కూడా ఆయన్ని విచారించవచ్చు అంటూ కూడా గవర్నర్ అనుమతిచ్చారు. బకాయిలు ఇవ్వకుంటే మద్యం బంద్, 2985 కోట్ల బకాయిలు ఎప్పుడు ఇస్తారు? రాష్ట్ర ప్రభుత్వానికి బెవరేజెస్ అసోసియేషన్ లేఖ రాసింది. వెంటనే బకాయిలు చెల్లించాలంటూ డిమాండ్ చేస్తోంది. లేకపోతే మద్యం షాపులు బంద్ చేస్తామంటున్నారు. కిచిడీలో పురుగులు, విద్యార్థుల పస్తులు, కల్వల మోడల్ స్కూల్ వసతిగృహంలో ఘటన. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కల్వల గ్రామంలోని మోడల్ స్కూల్ వసతి గృహంలో పురుగులు ఉన్న కిచిడీని చూపిస్తున్న విద్యార్థినులు. వాళ్ళకి వండి పెడుతున్నటువంటి ఆహారం అత్యంత దారుణంగా ఉంది అంటూ కూడా ఈ వార్త. మొత్తానికి కడియం దానంకు స్పీకర్ నోటీసులు, తక్షణమే అఫిడవిట్ దాఖలు చేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మనకు తెలుసు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్కి సంబంధించి నడుస్తున్న కేసుకు సంబంధించి ఆ వార్త. అండ్ మరో ప్రధాన వార్త, ఎస్, కోటా కాదంటే కష్టమే అంటూ కూడా ఒక మెయిన్ లీడ్లో ఒక బ్యానర్ ఐటెంలో వచ్చిన వార్త చూద్దాం ఏంటో. స్థానిక ఎన్నికల్లో బీసీల ప్రాతినిధ్యం పరిమితం, ఓపెన్ కోటాలో నిలిచి నెగ్గలేకపోతాను బీసీలు. గత 2 టర్ముల ఎన్నికల గణాంకాలే సాక్ష్యం. సర్పంచ్ జనరల్ స్థానాల్లో గెలిచింది 20% లోపే. అందుకే కోటా చట్టబద్ధత కోసం ఏళ్లుగా పోరాటం. డిక్లరేషన్ పేరుతో నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్. బీసీలకు పార్టీ కోటాతోనే సరిపెట్టేందుకు నిర్ణయం. కాంగ్రెస్ నిర్ణయంపై బీసీ సంఘాల మండిపాటు. జాతీయ అవకాశాల కోసం చట్టబద్ధతకు డిమాండ్ అంటూ కూడా ఈ ప్రధాన వార్త. అలాగే ఒక టేబుల్ పెట్టి కూడా 2019 ఎన్నికల్లో ఓపెన్ కోటాలో <clears throat> బీసీలు గెలిచిన స్థానాలు, అలాగే వాటికి సంబంధించి కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు. ఓకే, <coughs> సారీ. పచ్చని పొలాల్లో గ్రీన్ఫీల్డ్ చిచ్చు, 5,000 ఎకరాలకు పైగా పంటల నాశనం, చెరువులు కుంటలు కూడా కనుమరుగు. రాష్ట్రంలో 40 గ్రామాల నుంచి రహదారి 12 లేన్లతో తెలంగాణలో 118 కిలోమీటర్ల road, future city Bandar port greenfield హైవేకు ప్రాథమిక అలైన్మెంట్ తయారీ. ఇప్పటికే ట్రిపుల్ ఆర్కు భూములు ఇవ్వని రైతులు, బహిరంగ మార్కెట్ ధర చెల్లిస్తేనే రోడ్డు పనులు ముందుకు సాగేందుకు అవకాశం. ఇప్పట్లో సాధ్యం కాదంటోన్న అధికారులు, మరో రైతు ఉద్యమం తప్పదంటోన్న విశ్లేషకులు. మొత్తానికి ఒక గ్రీన్ఫీల్డ్ హైవే ఒకటి శాంక్షన్ అయింది. అంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లేందుకు అత్యంత ఫాస్ట్గా, అంటే బందర్ పోర్టు వరకు కూడాను, దానికి సంబంధించి 12 లేన్లతో తెలంగాణలో 118 కిలోమీటర్ల మేర రోడ్డు, ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్టు వరకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, దీనికి సంబంధించి జరుగుతున్నటువంటి వార్త అది వచ్చింది. క్యాన్సర్ వచ్చినా కనికరించిన సర్కార్, తీవ్ర అనారోగ్యంతో దవాఖానా పాలైన రిటైర్డ్ అధికారిని 9 నెలలుగా బెనిఫిట్స్ కోసం ఎదురుచూపులు, వైద్యం కోసం అప్పుల పాలై అవస్థలు పడుతున్న దుస్థితి. భూపాలపల్లి జిల్లాకు చెందిన రిటైర్డ్ అధికారి దీనగాథ. కాంగ్రెస్ సర్కారుకు కనికరం లేదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయంటూ కూడా మనకి ఈ యొక్క ప్రధాన వార్త కనబడుతుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఈ నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చినటువంటి ఈ ప్రధాన వార్తలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మొన్న కువైట్లో, దుబాయ్లో జరిగినటువంటి ఘోరమైన ప్రమాదం సౌదీలో జరిగింది మనకు తెలుసు. ఆ ప్రమాదానికి సంబంధించి బాధితులతో కూడా నన్ను కేటీఆర్ మాట్లాడారు. ఆ వార్తను కూడా వీరు కవర్ చేశారు. నిఖత్ పసిడి పంచ్, ఎస్, నిఖత్ జరీన్ హైదరాబాద్ అమ్మాయి అదరగొట్టిన Telangana boxer, world boxing cup ఫైనల్స్లో భారత్కు 9 స్వర్ణాలు వచ్చాయి అంటూ కూడా మనకి ఈ ప్రధాన వార్త కనిపిస్తుంది. ఎస్, ఇక మరో ప్రధాన దినపత్రిక ఎస్ వెలుగు.
వెలుగు ప్రధాన దినపత్రికను తీసుకుంటే కనుక ఇందులో బీహార్ సీఎంగా నితీష్ 10వసారి ప్రమాణం, ఎక్కువసార్లు సీఎం పదవి చేపట్టిన నేతగా రికార్డు, మరో 26 మంది మంత్రుల ప్రమాణం, బీజేపీ నుంచి డిప్యూటీ సీఎంలుగా సమ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా, అలాగే షూటర్ శ్రేయసి సింగ్ క్యాబినెట్లో చోటు, కమలం పార్టీకి 14, జేడీయూకి 8, ఎల్జేపీకి 2, హెచ్ఏఎం ఆర్ఎల్ఎంకు ఒక్కోటి చొప్పున మంత్రి పదవులు. అందరికీ కూడా వీళ్ళు ఆల్రెడీ న్యాయం చేసే దిశగానే సామాజిక సమీకరణల కూర్పుతో నితీష్ ప్రభుత్వం ముందుకెళ్ళిపోతోంది. మంత్రివర్గ కూర్పు. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించలేం, బిల్లులు ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టడం కరెక్ట్ కాదంటోంది సుప్రీంకోర్టు. ఇది ఇంతకుముందు దినపత్రికలో కూడా చూసాం మనం. ఇది ప్రధాన వార్త. కారణం చెప్పకుండా గవర్నర్ బిల్లులను నిలిపివేయలేరు. ఆమోదించడం, రాష్ట్రపతికి పంపడం, తిరస్కరించి అసెంబ్లీకి పంపడం, ఈ మూడే గవర్నర్కు ఉన్న ఆప్షన్స్. నిరవధిక ఆలస్యం న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుందంటున్నారు. రాష్ట్రపతి ప్రశ్నలకు అత్యున్నత న్యాయస్థానం ఒక సమాధానం చెప్పింది. అందులో భాగంగా ఈ వార్త. ఎస్, కేటీఆర్ విచారణకు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విచారణకు గవర్నర్ ఓకే. ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి ఎట్టకేలకు అనుమతి, షార్ట్షీట్ దాఖలు చేసేందుకు ఏసీబీ ఏర్పాట్లు అంటూ మెయిన్ హెడింగ్లో ఈ ఐటెం మనకి కనబడుతుంది ఈ వార్త. కేటీఆర్ A1గా నేరుడు, డిసెంబర్ 19 కేసు ఈ ఏడాది జనవరి 9న, జూన్ 16న ప్రశ్నించిన ఏసీబీ మొత్తం 10 మందిపై అభియోగాలు, 1000కి పైగా డాక్యుమెంట్లతో ప్రభుత్వానికి 78 పేజీల రిపోర్ట్. అలాగే ఫార్ములా రేస్తో హెచ్ఎండిఏ నిధులు 54.89 కోట్లు దుర్వినియోగం అయ్యాయి. సంస్థకు 75.88 కోట్ల నష్టం. క్విడ్ ప్రోకో ద్వారా బీఆర్ఎస్కు 44 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు వచ్చాయి అంటున్నారు. ఎస్, మరో ప్రధాన వార్త, చట్టం తన పని తాను చేస్తుంది, కేటీఆర్ విచారణకు అనుమతిలో లేట్ ఎందుకైంది అని మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నిస్తున్నారు. ఇక టీపీసీ చీఫ్, ఇది కక్ష సాధింపే అంటున్నారు హరీష్ రావు. కాంగ్రెస్ కోడిగుడిపై ఏకలు పీకుతోందంటున్నారు. అక్రమ కేసులతో కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. మరో ప్రధాన వార్త, రేవంత్ kcr మధ్య లోపాయకారి ఒప్పందం ఉందంటున్నారు. కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి రావద్దని సీఎం కోరుకున్నారు, కానీ ఇప్పుడు అనుమతి వచ్చింది కదా, మరి ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు అంటూ కూడా ఆయన ప్రశ్నించిన విధానం. ఎస్, నిఖత్కు gold, Telangana star boxer double world champion Nikhat Zareen world boxing cup final టోర్నమెంట్లో గోల్డ్ మెడల్తో మెరిసింది. గ్రేటర్ నోయిడాలో గురువారం జరిగినటువంటి విమెన్స్ 51 kgs category ఫైనల్లో నిఖత్ 5-0తో చైనీస్ తైపీకి చెందిన గుబోయి జుబాన్ను చిత్తుగా ఓడించింది. టోర్నీలో ఇండియా బాక్సర్లు 9 స్వర్ణాలు సహా 20 మెడల్స్తో రికార్డు సృష్టించారు.
నేడు హైదరాబాద్కు రాష్ట్రపతి ముర్ము. ప్రతి శీతాకాలంలో కూడా బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి నిలయానికి ఈ శీతాకాల విడిది కోసం వస్తూ ఉంటారు రాష్ట్రపతి. ఆనవాయితీగా వస్తుంది గత కొన్ని సంవత్సరాలుగా. అందులో భాగంగానే శీతాకాల విడిదిలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్కు వస్తున్నారు. ప్రస్తుతం తిరుమల పర్యటనలో ఉన్న రాష్ట్రపతి శుక్రవారం మధ్యాహ్నం 1:10 ప్రత్యేక విమానంలో బేగంపేట చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా రాజ్భవన్కు వెళతారు. మధ్యాహ్నం భోజనం అనంతరం అక్కడే విశ్రాంతి తీసుకుంటారు. తదుపరి ఓవరాల్గా రాష్ట్రపతి విడిదికి వస్తూ ఉన్నారు, శీతాకాల విడిదికి. సో ఓవరాల్గా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, అర్థ కథనాలు, ఆయా విశ్లేషణాత్మక విమర్శనాత్మక కథనాలు చూసాం. ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత news updates చూద్దాం. చూస్తూనే ఉండండి Raj News.